సో మన ఛానల్లో లాంగ్ వీడియోస్ వచ్చి చాలా కాలం అయిపోయిందనమాట. సో మ్యాక్సిమం ఇప్పటి నుంచి వీక్లీ ఒక లాంగ్ వీడియో వచ్చేటట్టన్నా ప్లాన్ చేస్తాను. సో ప్రజెంట్ 360 మాల్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఈ వీడియోలో ఏంటంటే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఎప్పుడు మనం ఇలాంటికి సంబంధించిన వీడియోలు చేయలేదు. బట్ ఈరోజు ఏంటంటే ఆ వీడియోతో స్టార్ట్ చేస్తా. డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అండ్ ఫుడ్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం ఏంటనేది చెప్పి ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఇది ఇప్పుడు నైట్. సో నేను చేసే ప్రిపరేషన్ అండ్ డ్యూటీ వచ్చేసి రేపటి వీడియో అవుద్ది. ఇది వచ్చేసరికి 360 మాల్లో ఉన్న హైపర్ మ్యాక్స్ అనమాట. ఇప్పుడు దీని లోపలికి వెళ్ళేసి మనం రేపు ప్రీ వర్కౌట్ ముందు తీసుకోవడానికి ఒక కాఫీ ప్యాకెట్ అను ఒక 2 బనానాలు అయితే కొనుక్కోవడానికి వెళ్దాం. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది తీసుకున్నాను నెస్కేఫే. ఇది వచ్చేసి 65 ఫిల్స్ అయితే పడుతుంది. ఇంతకుముందు కాఫీ పౌడర్ అనేది వాడేవాడిని కాదు, కాకపోతే వర్కౌట్ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఎనర్జీ అనేది సరిపోవట్లేదు. మా ఫ్రెండ్ గారిని అడిగితే కాఫీ ఒకసారి ట్రై చేసి చూడు అని అన్నాడు. సో రేపు అది ట్రై చేయాలని చెప్పి తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసరికి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక వెజిటేబుల్ కావాలి. సో బీట్రూట్ తీసుకుందాం అని చెప్పి బీట్రూట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఒక ఫ్రూట్ కావాలి కాబట్టి 2 బనానాస్ అయితే తీసుకున్నాను. వర్కౌట్ చేసేటప్పుడు కొంచెం ఎనర్జీ అనేది ఉండాలి కదా, సో 2 బనానాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వెళ్ళి బిల్లు వేయించుకుందాం. ఈ మూడు కలిపి బిల్లు వచ్చేసి దగ్గర దగ్గరగా 130 రూపాయలు అయితే అయింది. సో వీటికి బిల్లు అయితే వేయించేసుకున్నాను. ఇంకా కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లు పే చేసి కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నా.
సో వెజిటేబుల్ అయితే తీసుకున్నాను. కరెక్ట్గా అన్నీ తీసుకున్న తర్వాత మా మేడం ఫోన్ చేసి కార్ తీసుకురమ్మని చెప్పింది. సో వెజిటేబుల్ తీసుకోవడానికి వెళ్ళాను, కానీ కార్ పార్కింగ్లో కార్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను, అది వెతుక్కుంటున్నాను. సో ఇంకెళ్ళిపోయి ఈరోజుతో ఈ టైము ప్రజెంట్ 9:30 అవుతుంది. ఇంటికి వెళ్ళేసోపు 10 అయిద్ది.
సో ఎగ్జాక్ట్గా 10 అయింది రూమ్కి వచ్చేసరికి. సో ఇప్పుడు ఏంటంటే రేపు మనం కుక్ చేసుకోవడానికి ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఏంటంటే ఇప్పుడే నేను సోక్ చేసి పెట్టేసుకుంటాను అనమాట నైట్. ఇంకా మార్నింగ్ లేచి డైరెక్ట్గా కుకింగ్ చేసుకోవటమే, కొంచెం వాష్ చేసుకొని కుక్ చేసుకోవటమే, అంత మించిన పెద్ద వర్క్ అయితే ఉండదు మనకి. నేను ఫాలో అయ్యే పద్ధతి ఇది. సో అదే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అంతే. ఏదో వీడియో చేస్తున్నాను కదా అని చెప్పి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఏం చూపించను. ఇది వచ్చేసి సోయా చంక్స్ అనమాట. సో అయిపోయినాయి, లాస్ట్ ఉన్నాయి. సో ఈ రోజుకి వస్తాయి అనుకుంటున్నాను. ఇవి ఒక 60 గ్రామ్స్ తీసుకుంటాను. సోయా చంక్స్ ఉన్నాయి కదా, ఇవి 60 గ్రామ్స్ వస్తే బాగుండు దేవుడి దయ వల్ల. ఎందుకంటే ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మన దగ్గర స్టాక్ ఉంటుంది ఎప్పుడు. ఫుల్ ప్యాకెట్ స్టాక్ ఉంటుంది. సో దేవుడు గారి నుంచి 2 చుక్కలు నీళ్ళు వేసినట్టు కరెక్ట్గా సరిపోయింది. ప్యాకెట్ ఖాళీ అయింది, కరెక్ట్గా 61 గ్రామ్స్ వచ్చింది. ఇంకోటి మిగిలింది ప్యాకెట్లో తీసుకుంటాను. ఇది ఒకసారి ప్యాకెట్ తీసుకున్నానంటే నాకు అప్రాక్సిమేట్లీ 10 రోజులు వస్తుంది. ఇది వచ్చేసి 2 kgs packet, నాకు 10 రోజులు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్ ఉన్నప్పుడు మాత్రం వెళ్ళి అమ్మని తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. సో చెప్పాను కదా చికెన్ 200 గ్రామ్స్ అని చెప్పి, ఇది ఉంది ప్యాకెట్. సో ఇది నాకు 10 డేస్ వస్తుంది, ఇంకా ఉంది, ఇంకా 7 డేస్కి అయితే ఉంది నాకు. సో అదొక 200 గ్రామ్స్.
ఇంక ఇంతే, ఇవే మన రా ఐటమ్స్. ఇంకేమన్నా యాడ్ అయితే మార్నింగ్ ఇందాక తీసుకున్న బీట్రూట్ ఉంది కదా, అది యాడ్ అవుద్ది. ఇంకంతే. ఇంకా యాడ్ చేయాల్సింది ఎగ్స్. ఈ మసాలాలు ఇవన్నీ కామనే. సో కొంచెం అప్పుడప్పుడు ఈ టమాటో కెచప్ అనేది యాడ్ చేస్తాను అనమాట.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది పెసరపప్పు. ఇది ఒక 50 గ్రామ్స్ తీసుకుంటాను. మార్నింగ్ టిఫిన్కి దోశ వేసుకుంటాను. సో ఎగ్స్ మిక్స్ చేసుకొని దోశ వేసుకుంటాను అనమాట. ఒక 4 గుడ్లు మిక్స్ చేస్తాను దీంట్లో పిండిలో.
నీకు గ్రామ్స్ ఇవన్నీ ఎలా కౌంట్ చేసుకుంటున్నావు అంటే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. సో ఇది దినార్ నూసో ఎంతో పడింది. ఇది గ్రాండ్ హైపర్లో తీసుకున్నా. సో ఇందులో వచ్చేసి కరెక్ట్గా ఒక 50 గ్రాములు, అదిగోండి 50 గ్రాములు అయిపోయింది కదా. సో ఇంకా అంతే, ఇది ఒక 50 గ్రాములు. చూసారు కదా, ఇదేమో చికెన్ది, ఇదేమో సోయా, ఇది వచ్చేసరికి పెసరపప్పు, ఇవి గుడ్లు. నెలకి 4 అట్లు పడతాయి. సో ఒకటి అయిపోయింది, ఒకటి హాఫ్ అయిపోయింది, ఇంకా 2 బ్యాలెన్స్ ఉన్నాయి. సో ఇది మన ఫుడ్ ఐటమ్స్. నాకు నెలకు ఖర్చు అయ్యేది మ్యాక్సిమం 15 నుంచి 16 దినార్ల వరకు అవుతాయి. సో ఇందులో వాటర్ పోద్దాం. మన దగ్గర ఉన్నది ఈ గ్లాస్ బాటిల్ ఒకటే. సో దీంతో అడ్జస్ట్ అయ్యి సో ఇందులోకి వస్తాయి, చికెన్లోకి వస్తాయి. ఆ సోయాలోకి మళ్ళీ వాటర్ వెళ్ళి పట్టుకొని రావాలి. కూడా ఒక చిన్న బాటిల్ ఉంది, ఈ రెండిట్లో పట్టుకొని వద్దాం. మనకేంటంటే ఇంట్లో ఫిల్టర్ లేదనమాట. ఇలా బయటకు వచ్చి ఫ్రిడ్జ్ దగ్గర వాటర్ పట్టుకొని వెళ్ళాలి. సో మన దగ్గర ఉన్నది ఒక్క బాటిలే, ప్లాస్టిక్ బాటిల్ యూజ్ చేయను. ఇది కూడా ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే నానబెట్టడానికి కాబట్టి. అది కూడా ఈ రోజే. రోజు ఏంటంటే 2-3 సార్లు తిరిగేవాడిని నీళ్ళ కోసం. అదే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఫ్రిడ్జ్ దగ్గర రోజు వచ్చి వాటర్ పట్టుకెళ్తాం అనమాట. నైట్ 1 గంట అయినా 12 అయినా ఇదే ఫ్రిడ్జ్. ఇందులో కూడా నీళ్ళు పోసేస్తే మనం నైట్ చేయాల్సిన పని అయిపోద్ది. ఇంకా మార్నింగ్ లేచి ఇవన్నీ ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా కుక్ చేసుకోవడమే. ఈ వాటర్ సరిపోవు దీనికి, వెంటనే పీల్ చేసుకుంటుంది. వాటర్ సరిపోతాయి ఇంకా దీనికి. ఈ మిగిలిన వాటర్ ఉన్నాయి చూసారా, ఇవి పొద్దున్నే ఇవి బాయిల్ చేసుకోవడానికి మళ్ళీ వాటర్ కావాలి కదా. సో అవి కూడా నేను ఇప్పుడే రెడీ చేసుకుంటాను అనమాట. ఇందులో పోసేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ డైరెక్ట్గా ఇందులో వేసి బాయిల్ చేసేయటమే. చికెన్ అను ఆ సోయా రెండు కలిపే బాయిల్ చేసుకుంటాను, సపరేట్ సపరేట్ కుక్ చేయను. బాయిల్ చేసి తర్వాత ఫ్రై చేస్తాను. రేపు మార్నింగ్ చూపిస్తాను ఎలా చేస్తాను అనేది. అంత టేస్ట్ ఏమి ఉండదు.
చూసారు కదా, నేనేం చేస్తానంటే రేపు కుకింగ్ చేసుకునేవి ఈ నైటే సోక్ చేసి ప్రిపరేషన్ చేసి పెట్టేసుకుంటాను. సో ఏంటంటే పొద్దున్నే నాకు త్వరగా కంప్లీట్ అయిపోద్ది అనమాట ఫుడ్ ప్రిపరేషన్ అనేది. సో అంత ప్రిపరేషన్ ఏమి ఉండదు, ఏదో నార్మల్గా అయిపోద్ది. 1 అవర్లో మొత్తం అయిపోద్ది. డేకి సరిపడా మీల్స్ అన్నీ అయిపోతాయి నాకు 1 అవర్లోనే. సో ఏంటి ఎలా చేసుకుంటాం అనేది ఇంకా మార్నింగ్ 4కి లేచి చూపిస్తాను అనమాట.
సో ఎర్లీ మార్నింగ్ కండిషన్ ఇది. ప్రజెంట్ మంచు కురవట్లేదు, స్టార్టింగ్లో కురిసింది. బట్ మంచు కురవడానికి ఇంకా 10 రోజులు పడితే ఇంకా డైలీ కురుస్తూనే ఉంటుంది. సో ప్రజెంట్ మంచు అయితే లేదు. ఇది ఎర్లీ మార్నింగ్ కండిషన్ అనమాట.
సో ఇంకేముంది, స్టార్ట్ చేద్దాం కుకింగ్ ప్రాసెస్. ఎర్లీ మార్నింగ్ ఏం చేశానంటే డైరెక్ట్ కార్లు కడిగేసేవాడిని. కాకపోతే ఏంటంటే ఇవి నీళ్ళల్లో చేతులు పెట్టడం వల్ల చలికి పగిలిపోయినాయి అన్నమాట చేతులు. ఇదే విషయం మా వాడికి చెప్పాను. మా వాడికి చెప్తే పొద్దున్నే వద్దులే 11 ఆ టైంకి నీకు వీలు ఉన్నప్పుడు కడిగేసి అని చెప్పి చెప్పాడు. సో అందుకని పొద్దున్నే కడగటం ఆపేసాను అనమాట కార్లు. ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా క్లీన్ చేసుకొని దీంట్లో వేసేసి బాయిల్ చేయటమే. సో ఇంకా చికెన్ కటింగ్ కూడా అయిపోయింది, సోయా చంక్స్ క్లీనింగ్ అయిపోయింది. ఇంక ఇవి రెండు కలిపేసి బాయిలింగ్లో పెట్టేసి మన దోశకు కావాల్సిన పిండి పట్టుకోవడమే. ఆల్రెడీ నైట్ వాటర్ ఫిల్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇది వేసేయటం అంతే. ఇంకా చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. ఈ బాయిలింగ్ అయ్యే లోపల సో మన పెసరపప్పు అయితే పిండి పట్టేసుకుందాం దోశ కోసం. ఇవి ఇక్కడ చూసారు కదా, ఇది కిందే పడుకుంటాను నేను. అక్కడేమో బెడ్ ఉంటుంది, దాని మీద కూర్చొని సినిమాలు చూడటానికి వాటికి వాడతాను. నిద్రపోయేది మాత్రం కిందే. పిండి పట్టడం అయితే అయిపోయింది. దీంతో మనకి దగ్గర దగ్గరగా 3 దోశలు వస్తాయి. సో పిండి తక్కువ ఉంది, దోశలు ఎలా వస్తాయి అనకండి. దీంట్లో 4 గుడ్లు కలుపుతాను కాబట్టి వస్తాయి. వాటర్ పోయింది, వెరీ గుడ్. సో పెసర పిండి అయితే రెడీ అయింది. ఇందులోకి 4 గుడ్లు కొట్టేయడమే. ఇలా 4 గుడ్లు కొట్టిన తర్వాత పిండి అను మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవడం. సో ఇలా ఫుల్గా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకొని ఇంక ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా స్కూల్ డ్యూటీ ఏ టైంలో అయిపోయినా సరే వచ్చి మన వర్కౌట్ ఎలాంటి అయిపోగానే డైరెక్ట్గా దోశ వేసుకొని తినడానికి రెడీగా ఉంటుంది. ఇది కూడా బాయిల్ అవుతుంది. ఇంకో 10 మినిట్స్లో పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోద్ది చికెన్ అను సోయా. సో మళ్ళీ వీటిని తీసి అవి కూడా క్లీన్ చేసుకొని తర్వాత ప్యాన్ ఫ్రై చేసేసుకోవడం. చికెన్ బాయిలింగ్ అయిపోయింది. అండ్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత దీంట్లో జస్ట్ పసుపు, అల్లం పేస్ట్, ఉప్పు, కారం అంతే. అది వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని దీన్ని మొత్తాన్ని 2 కింద డివైడ్ చేసుకొని బాక్సుల్లో పెట్టేసుకుంటాను అనమాట. ఫుడ్ ప్రిపరేషన్ అయిపోయింది. ఇది మధ్యాహ్నానికి, ఇది సాయంత్రానికి, ఏది వచ్చేదో తెలీదు కానీ 2 పూటలకి ఇది. తినేటప్పుడు ఏం చేస్తానంటే ఇందులో ఒక 85 గ్రాములు పెరుగు, అందులో ఒక 85 గ్రాములు పెరుగు వేసుకొని తినేస్తాను అనమాట. టేస్ట్ యావరేజ్గానే ఉంటుంది. డైలీ తినడం అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా ఇబ్బంది అనిపించదు.
సో అది సంగతి.
చాలామంది ఏమనుకుంటారంటే నచ్చింది తినలేనప్పుడు సంపాదించి ఏం యూజ్ అంటారు. నచ్చింది తినలేదని ఎవరు చెప్పారు? ప్రతి ఫ్రైడే వచ్చేసి బిర్యానీ చేసుకుంటాను అండ్ వాటితోనే చికెన్ పకోడీ చేసుకుంటాను. నేను తినే ఐటమ్స్లోనే నాకు కావాల్సినట్టు రకరకాలుగా చేసుకుంటూ ఉంటాను. సో అలా చేసుకున్నప్పుడు ఒక్కోసారి టైం పట్టిద్ది, ఒక్కోసారి డ్యూటీలు ఎక్కువ పడతాయి. సో ఇలా ఒక్కోసారి క్లమ్జీగా ఉంటుందని చెప్పి ఏం చేస్తానంటే మామూలు బిజీ డేస్లో ఏంటంటే ఒకే ఐటెం కంటిన్యూ చేస్తాను. ఫ్రైడే సాటర్డే మాత్రం ఇంకా నాకు నచ్చింది చేసుకొని తింటానన్నమాట. రైస్ ఉండదా అంటే ఇలాంటి టైంలో రైస్ తీసుకోను మ్యాక్సిమం. బిర్యానీ చేసుకునేటప్పుడు అలా తీసుకుంటాను. మరి బయటికి వెళ్ళినప్పుడు తినవా, బయట తిండి తినపోతే ఎలాగనంటే బయట తిండి ఇప్పుడు ఎక్కడ సేఫ్గా ఉంది చెప్పండి, ఒక రోజుల్లో ఉన్నట్టు లేదు. సో అది మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను నేను. తినాలి అనిపిస్తే తింటాను, బట్ అక్కడ తిన్నాను కదా ఇప్పుడు ఇంట్లో చేసుకునేది ఆపేస్తాను. ఆ రోజు అక్కడ తినేసి ఇక్కడ తిన్నాను అన్నమాట. సో బ్యాలెన్స్ చేసుకుంటాను అంతే, అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తాను. సో ఇది ప్రాసెస్.
ఇదేనమాట మనం వర్కౌట్ చేసుకునే ముందు తీసుకునే ఐటమ్స్. ఇది కాఫీ, ఇవి వచ్చేసి 2 బనానాలు. విషయం ఏంటంటే నిన్న బీట్రూట్ తెచ్చుకున్నాం కదా, ఈరోజు కర్రీలో యూజ్ చేద్దామని చెప్పి దాన్ని మర్చిపోయా. సో రేపు యూజ్ చేసుకోవటమే అది. ఇంకా ఈ బుక్ వచ్చేసి ఏ రోజు ఏ వర్కౌట్ చేయాలి ఏంటి అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇందులో రెస్ట్ డే. సో ఇదేంటంటే ఫుడ్ ఐటమ్కి సంబంధించింది. సో రోజు మనం తినేది. సో ఇదే విషయం. చేసి ఇంకా వర్కౌట్ కంప్లీట్ చేసి దోశలు చూపిస్తా.
వర్కౌట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకొని తినేసి సామాన్లు కడిగేసుకొని హెయిర్ కట్కి వెళ్ళాలి. కటింగ్ చేయించుకొని చాలా రోజులైంది. దాంతో ఈ వ్లాగ్ ఎండ్ చేసేద్దాం.
సో ప్యాన్ పెట్టేసి రెడీ చేసుకున్నా. రోజు మొత్తం మీద ఈ ఆయిల్ ఉంది కదా, ఇది 15 ml వాడతాను. స్టార్టింగ్లో ఏంటంటే ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆలివ్ ఆయిల్ ఉంది కదా, ఇది వాడేవాడిని. ఇది స్ప్రే, ఇది వచ్చేసి దగ్గర దగ్గరగా 500 పడేది. సో కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుందని కాస్ట్ రెడ్యూస్ చేయడానికి దీని దగ్గరకు వచ్చాను. ఇది 300 పడుతుంది ప్రెజెంట్. ఇలాంటి దోశలు నాకు ఇదే పిండితో ఒక 3 వస్తాయి అన్నమాట. సో ఈ 3 తినేస్తాను. ఇందులోకి చట్నీ పాడు ఏముండదు. యూజ్ చేసుకోవాలంటే ఈ టమాటా కెచప్ యూజ్ చేసుకుని తినేస్తాను. ఇది వచ్చేసి లో షుగరు లో క్యాలరీ అనమాట.
మన డైలీ రొటీన్ ఫుడ్ అనమాట. చెప్పే కదా, ఫ్రైడే సాటర్డే మాత్రం మనకు నచ్చినట్టు బిర్యానీ అలాంటివి చేసుకొని తింటాను. సో ఇదంతా ఇంపార్టెంటా అంటే ఇంపార్టెంటే హెల్త్కి సంబంధించి. సో నార్మల్గా ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటాను నేను. అందరినీ నేను ఇలాగే ఖర్చు పెట్టుకొని తినమని చెప్పట్లేదు, బట్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే దూరం వచ్చి పని చేసుకుంటూ ఉంటాం కదా. సో ఏమన్నా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడికి వచ్చి సంపాదించిన మొత్తం మళ్ళీ తిరిగి ఆ హెల్త్ మీద ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఖర్చు పెట్టినా తిరిగి వస్తుంది అన్న గ్యారంటీ అయితే లేదు. సో మంచిగా ఉన్నప్పుడే దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు నార్మల్గా మంత్లీ పెట్టే ఖర్చే దీనికే అవుతుంది. చెప్పాను కదా ఆల్రెడీ, ఒక 15 నుంచి 16 దినార్లు అవుద్ది నాకు మంత్లీ ఇదంతా ఖర్చుకి. సో మధ్యలో వెజిటేబుల్స్ ఏమన్నా మారుస్తూ లేదా వెజిటేబుల్స్ ఏమన్నా కొనుక్కుంటూ ఉంటే మాత్రం 20 దినార్లు అవుద్ది. ఫ్రూట్స్కి అన్నిటికి కలిపి ఒక 20 దినార్లు వేసుకోండి.
మీరు నెలలో ఒక సెలవు తీసుకొని బయటికి వెళ్ళి వచ్చి బయట కొనుక్కొని తినే ఖర్చే ఈ ఖర్చు. సో నేను అలాంటివన్నీ మానేసి ఆ ఖర్చునే ఇటు సైడ్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఇది ఈ వీడియో నా డైలీ రొటీన్లో ఫుడ్ అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో రావడానికి ట్రై చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.